మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఒక సాధారణ అమెరికన్ ఎయిర్‌లైన్స్ విమానం విమానయాన చరిత్రలో విషాదకరమైన అధ్యాయంగా మారింది. ఫ్లైట్ ఒకటి తొమ్మిది ఒకటి చికాగో నుండి లాస్ ఏంజలస్కు షెడ్యూల్ చేయబడిన ప్రయాణికుల విమానం. McDonnellDouglas D C ten అనే విమానం నమ్మదగిన భద్రతా రికార్డులను కలిగి ఉంది. విమానం రన్వే థర్టీ టూకి టాక్సీగా వెళ్లడంతో విమానం సాధారణంగా ప్రారంభమైంది. కానీ టేకాఫ్ రోల్ ప్రారంభమైన కొద్ది సెకండ్ల తర్వాత విపత్తు సంభవించింది. ఎడమ ఇంజిన్ పూర్తిగా విడిపోయింది, రెక్కపైకి పల్టీలు కొట్టి రన్వేపైకి దూసుకువెళ్ళింది. ఇంజిన్ యొక్క విభజన క్లిష్టమైన హైడ్రాలిక్ లైన్లను విడదీసింది, దీనివలన రెక్క యొక్క లీడింగ్ ఎడ్జ్ స్లాట్లు ఉపసంహరించబడ్డాయి. ఎడమ వింగ్ లిఫ్ట్ను ఉత్పత్తి చేయలేకపోవడంతో విమానం అదుపు లేకుండా పోయింది. విమానం ఎడమవైపుకు వేగంగా దూసుకెళ్లిపోయింది. ఇంజిన్ డిటాచ్మెంట్ తర్వాత కేవలం ముప్పై ఒక్క సెకండ్ల తర్వాత డీసీ టెన్ పాక్షికంగా విలోమం చేయబడింది, వేగంగా అవరోహణ. విమానం ట్రైలర్ పార్కుకు కొద్ది దూరంలో ఉన్న బహిరంగ మైదానంలో కూలిపోయింది, దాని నేపథ్యంలో వినాశనాన్ని మిగిల్చింది. అత్యవసర ప్రతిస్పందనదారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు, కానీ భూమిపై ఉన్న ఇద్దరితో సహా మొత్తం రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రత్యక్ష సాక్షులు ఒక భయానక దృశ్యాన్ని వివరించారు. విమానం గాలిలో తిరుగుతోంది, పొగ వెనకబడి ఉంది. క్రాష్ దేశవ్యాప్తంగా ముఖ్యాంశాలు చేసింది, ఒక వెంటాడే ఔత్సాహిక ఫోటో సంతతికి సంబంధించిన క్షణాన్ని సంగ్రహించింది. ఈ విపత్తు వైఫల్యానికి కారణం వెలికితీసేందుకు ఎన్టీఎస్బి సమగ్ర దర్యాప్తును ప్రారంభించింది. పరిశోధనలో సరికాని నిర్వహణ పద్ధతులు మూల కారణంగా వెల్లడయ్యాయి. ఇంజిన్ తొలగింపు ప్రక్రియలో సాంకేతిక నిపుణులు పైలాన్ నిర్మాణాన్ని దెబ్బతీశారు. నిర్వహణ సమయంలో తీసుకున్న షార్ట్కట్లు పైలాన్ను బలహీనపరిచాయి, టేకాఫ్ సమయంలో దాని విపత్తు వైఫల్యానికి దారితీసింది. క్రాష్ ఏవియేషన్ నిర్వహణ నిబంధనలలో గణనీయమైన మార్పులు ప్రేరేపించబడింది, కఠినమైన పర్యవేక్షణ నిర్ధారిస్తుంది. ప్రజలు నష్టానికి సంతాపం తెలిపారు మరియు ఫ్లైట్ ఒకటి తొమ్మిది ఒకటి బాధితుల కోసం స్మారక చిహ్నాలు జరిగాయి. విషాదం ఉన్నప్పటికీ ఫ్లైట్ ఒకటి తొమ్మిది ఒకటి వారసత్వం కొనసాగుతుంది, భవిష్యత్ తరాలకు సురక్షితమైన ఆకాశాన్ని నిర్ధారిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే. ఆ తర్వాత మరీ ఇంట్రెస్టింగ్ అడ్వెంచరస్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.